నమస్తే అందరికి, T nine News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అల్లూరి సీతారామరాజు సెంటర్ దగ్గర సిపిఐ అనుబంధ సంఘం AITUC లారీ ఓనర్స్ అందరు కలిసి స్ట్రైక్ చేస్తున్నారట. కేటీపీఎస్ యాస్ సప్లై కాంట్రాక్టులకు కాకుండా, అక్కడున్న లారీ డ్రైవర్లకు కాకుండా, అక్కడున్న లారీ ఓనర్స్ కి, నిరుద్యోగ యువకులకు జాబులు ఇవ్వాలని అంటున్నారు. అంతేగాని రాజకీయ పలుకుబడి ఉపయోగించి నాన్ లోకల్ వాళ్లకు ఇవ్వొద్దని వాళ్లకు వ్యతిరేకంగా వీళ్ళు స్ట్రైక్ చేస్తున్నారట. అక్కడున్న లోకల్ వాళ్ళకి బతుకు తెరువు చూపించాలని అందరు కలిసి స్ట్రైక్ చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్స్ గివే.
కొత్తగూడెం జిల్లా పాల్వంచ అల్లూరి సీతారామ సెంటర్ నందు జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో సిపిఐ పార్టీ అనుబంధ సంఘం A I T U C lorry workers lorry owners association ద్వారా జరుగుతుంది. దీనికి భారీ ఎత్తున నిరసన తెలియజేస్తూ లోకల్ గా ఉన్నటువంటి నిరుద్యోగులకి, లోకల్ గా ఉన్నటువంటి లారీలకి, ఇంతకు ముందు పర్మిషన్ ఉన్నటువంటి వాళ్ళకి మరి లేకుండా నాన్ లోకల్ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ నుంచి నిరుద్యోగాన్ని పెంచే అవకాశాలు పెంచుతూ చేస్తున్నటువంటి కొంతమంది స్వార్థపరులకి మీద నిరసన తెలియజేయడానికి ఇక్కడ ఏఐటిసి ద్వారా నిరసన తెలియజేస్తున్నారు. దానికి T nine News ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆ రిపోర్టర్ వానపోకల రాంబాబు కవర్ చేయడం జరుగుతుంది. దీన్ని వాళ్ళ మాటలనే తెలుసుకుందాం. ఆపే.
అది వేరు, ఇది ఇది నడుస్తుంది కదా.
సోదరి సోదరులరా, ఈరోజు స్థానిక లారీ ఓనర్స్ కాన్ డ్రైవర్స్ యూనియన్ తరపున ఈరోజు కేటీపీఎస్ నుండి నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్కి వెళ్ళేటువంటి లారీల్ని ఆపేటువంటి కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టడం అనేది జరిగింది.
కాసేపు
ఎందుకు నేషనల్ గ్రీన్ హైవే ఫీల్డ్ వారు ఇక్కడ బూడిదకు సంబంధించినటువంటి టెండర్ వేసినారు. ఆ టెండరు ఇక్కడున్న బూడిదంతా వాళ్ళు తోలకెళ్ళాలి. నేషనల్ గ్రీన్ హైవే ఫీల్డ్ వారి దగ్గర స్థానికంగా ఉన్నటువంటి లారీ అసోసియేషన్, అదేవిధంగా డ్రైవర్స్ అసోసియేషన్ తరపున వాళ్ళు యూనియన్ ఏర్పాటు చేసుకొని టెండర్ వేసుకొని గత నాలుగు నెలలుగా ఇక్కడ నుంచి సుమారు నూట ఇరవై లారీలు బూడిద తోల్తా ఉన్నాయి గ్రీన్ హైవే ఫీల్డ్ వారికి. అయినప్పటికీ నాలుగు నెలలుగా తోలుతున్నటువంటి వారిని ఈ రోజు ఒక్క లారీ కూడా నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారు అవకాశం ఇవ్వట్లేదు. వాళ్ళు ఇక్కడికి నెంబర్లు ఏ నెంబర్లు అయితే ఇస్తారో ఆ నెంబర్లకి మాత్రమే కేటీపీఎస్ వాళ్ళు బూడిదెత్తుతున్నారు. కాబట్టి ప్రధానమైన పోరాటం నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారి పైన ఈ పోరాటం. తర్వాత రెండో పోరాటం నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారిని మభ్యపెట్టి ఏదో ప్రలోభాలు పెట్టి స్థాని మన గిరిజనేతరుడైనటువంటి పుచ్చకాయల వీరభద్రం నాకు నాకు టెండర్ ఉందని చెప్పి, నాకు పలుకుబడి కలిగిన వాడిని అని చెప్పి ప్రలోభాలకు గురి చేసి నేషనల్ హైవే వారితోటి మొత్తం తనకు సంబంధించిన లారీల్ని ఇక్కడ నెంబర్లు ఇచ్చి బూడిద తోలుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారిని అడిగాం, మాకు ముందు టెండర్ ఉంది, మీరు మా దాన్ని ఆఫ్ చేసి మాకు స్థానికేతరులకి కాక స్థానికేతరులకి మీరు ఎక్కడి నుంచో ఖమ్మం ఆ ప్రాంతాల నుంచి వచ్చే లారీలకి మీరు అవకాశం ఇస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. మాకు స్థానికులకి ఇచ్చిన తర్వాత మీరు బయట వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి, ముందు మాకు ఇంత ముందు నుంచి నడిచేదాన్ని అదే పద్ధతిలో కొనసాగించే విధంగా మీరు ఉండాలని మేము కోరినప్పటికీ ఆయన రాజకీయ ప్రలోభాలకు గురి గురయ్యి తనకు సంబంధించినటువంటి పుచ్చకాయల వీరభద్రం లారీలను మాత్రమే ఇక్కడ నెంబర్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని ఫలితంగా ఇక్కడ లారీ డ్రైవర్స్, లారీ అసోసియేషన్ అందరూ కూడా ఒక నూట ఇరవై తొమ్మిది మంది గత మూడు నెలలుగా చాలా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇక్కడున్న బూడిద ప్లాంట్ని చూసి, ఇక్కడ ఉన్నటువంటి నవభారత ప్లాంట్ని చూసి స్థానికులుగా ఏరే అవకాశాలు లేక లారీలు కొనుక్కొని ఇక్కడ బూడిద అవి తోలుకొని ఏదో బతుకుతున్న వాళ్ళలో ఇప్పుడు పెద్ద పిడుగుపడ్డట్టు అయిపోయి మొత్తం ఇలా బతుకులన్నీ చిల్లా చెదరం అయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారిని అడుగుతూ ఉన్నాం, తక్షణమే స్థానికులకి వెంటనే అవకాశం ఇవ్వండి. వీళ్ళకి ఇచ్చిన తర్వాత మీరు ఎంతమందికి అవకాశం ఇచ్చినా మేము కాదనే సమస్య లేదు. అదే విధంగా కాంట్రాక్టర్, బూడిద కాంట్రాక్టర్ పుచ్చకాయల వీరభద్రం ఆయన కూడా ఆలోచించాలి. ఆలోచించి స్థానికులకి ఇచ్చిన తర్వాత నువ్వు కూడా బతకాలి, కానీ స్థానికులు మొత్తం ఆఫ్ చేసి నీ ఒక్క లారీలు పెట్టుకోవటం కరెక్ట్ కాదు. వీళ్ళకి అవకాశం ఇచ్చిన తర్వాత మిగిలింది ఏమనుంటే నువ్వు కూడా తోలకపోవటానికి అవకాశం ఇవ్వాలని పుచ్చకాయల వీరభద్రం కూడా ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే గారు ఇక్కడ కేటీపీఎస్ కి సంబంధించి కొత్త ప్లాంట్ ను మంజూరు చేశారు. తక్షణమే బూడిదగా ఖాళీ కావాలి, కొత్త ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే అని ఆయన చర్యలు తీసుకుంటున్నప్పటికీ కొన్ని మంత్రుల ఎవరు అనేది తెలియదు కానీ కొన్ని రాజకీయ ప్రలోభాలకు గురై ఒక్క కాంట్రాక్టరే బాగుపడే విధానాన్ని చేస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదని మేము ఏఐటిసి లారీ ఓనర్స్ అసోసియేషన్ డ్రైవర్ల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి పాల్వంచ పుర ప్రముఖులందరూ, ప్రజలందరూ కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి అవకాశాలు ఇచ్చిన తర్వాతనే, బూడిద తోలుకోవటానికి స్థానికులకి అవకాశం ఇచ్చిన తర్వాతనే ఏ రాష్ట్రం నుంచి వచ్చినా, ఏ జిల్లా నుంచి వచ్చినా కూడా అవకాశం ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండ్. ఈ డిమాండ్ కనుక తొందరలో సాల్వ్ అయితే ఓకే, లేదంటే ఈ ఉద్యమం ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి పోయే లారీల మొత్తం, బూడిద లారీల మొత్తం స్థానికులకు అవకాశం వచ్చేదాకా ఈ ఉద్యమం కొనసాగిద్ది. ఈ లారీలను కంటిన్యూగా ఆఫ్ చేయటం జరిగిద్ది. కాబట్టి అందరూ ఆలోచించాలి, ప్రజలందరూ ఆలోచించాలి, రాజకీయ పార్టీలన్నీ ఆలోచించాలి. ఈ జరిగే ఉద్యమానికి స్థానికులకి అవకాశం ఇవ్వాలని జరిగే ఉద్యమానికి అందరూ సహాయక సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు వెంటనే రంగంలోకి దిగి ఈ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా సమస్య పరిష్కారం కాకపోతే ఈ లారీలు నిరవధికంగా ఎన్ని రోజులైనా ఆపడానికి మేము ప్రయత్నం కొనసాగుతూనే ఉంటది, ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటది. కాబట్టి అందరూ సహకరించాలని, అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కేటీపీఎస్ లో బూడిద యాసిపాండు వద్ద స్థానికంగా ఇక్కడ ప్రారంభం కాలం నుండి స్థానిక నూట ఇరవై తొమ్మిది మంది లారీ ఓనర్లు వాళ్ళ బండ్లు నడుపుతా ఉన్నారు. యాస్ని నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ కు తోలుతా ఉన్నారు. ఇది కొనసాగుతున్న క్రమంలో రాజకీయ ధన పలుకుబడి కలిగినటువంటి పుచ్చకాయల వీరభద్రం అనే వ్యక్తి అక్కడ నేషనల్ గ్రీన్ ఫీల్డ్ హైవే వారితో కుమ్మక్కయ్యి ఈ యొక్క నడుస్తున్నటువంటి స్థానికుల బండ్లను ఆపి వైరా నుండి, ఖమ్మం జిల్లా నుండి, ఇతర ప్రాంతాల నుండి లారీలను తెచ్చి యాసను తోలకపోతా ఉన్నారు. ఎంత దుర్మార్గం ఇది! ఎక్కడ నుండో వచ్చి ఇక్కడ నుండి ఎల్లబట్టి కూర్చోటానికి రమ్మంటే ఇల్లంతా నాదే అన్న సన్నంగా ఇవాళ పుచ్చకాయల వీరభద్రం తన రాజకీయ ధన పలుకుబడితో ఉపయోగిస్తా ఉన్నాడు. ఈ కేటీపీఎస్ ఏర్పడి ఇప్పటికి దశాబ్దాలు గడుస్తున్నా ఈ పొగను పీల్చి, ఈ బూడిదను పీల్చి, ఈ కాలుష్యాన్ని అనుభవించి రోగాల పాలయ్యి ఎన్నో ఇబ్బందులకు గురవుతా గురవుతున్నటువంటి ప్రజలకు లేని అవకాశం ఈ జిల్లాకు సంబంధం లేనటువంటి వాడికి కల్పించడం అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి వైఖరి. దీని వెనక మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఉప ముఖ్యమంత్రి అయినా అలాంటి వాళ్లకు అవకాశం కల్పించడం అంటే ఇది చాలా దుర్మార్గ వైఖరి. అధికారులు, ప్రజాప్రతినిధులు మీరు కూడా మానవత్వంతో ఆలోచించాలి.
ఇక్కడ నూట ఇరవై తొమ్మిది మంది లారీ ఓనర్లు అప్పులు చేసి ఇబ్బందులు పడి కిరాయిలు ఉన్నా లేకపోయినా ఈ కేటీపీఎస్ లో బండ్లు నడిపిస్తున్నప్పుడు ఇలాంటి వాడు ఎవడు అదాలేడు. కనీసం ఆ కేటీపీఎస్ బూడిద ఇక్కడ గుట్టలు గుట్టలుగా ఏర్పడితే దాన్ని ఖాళీ చేయడానికి వచ్చినవాడు ఒక్కడు లేడు. కానీ అలా కిరాయిలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఇవాళ అన్ని ఖర్చులు పెరిగి కనీసం జీతాలు ఇవ్వడానికి కూడా ఓనర్లు ఇబ్బంది పడుతున్న తరుణంలో ఇవాళ తల్లి రెక్కల సాటు నుండి కోడి పిల్లని గద్ద ఎత్తపోయినట్టుగా ఎవడో వచ్చి తన రాజకీయ ధన పలుకుబడిని ఉపయోగించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నూట ముప్పై మంది లారీ ఓనర్లని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గ వైఖరి. పోలీసులు, అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా దీన్ని మానవత్వంతో ఆలోచించాలి. గత నాలుగు నెలల క్రితమే పుచ్చకాయల వీరభద్రం స్థానికుల లారీలు ఆపినప్పుడు స్థానిక పోలీసు వారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా ఎటువంటి స్పందన లేదు. నిజంగా ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? ఇది ప్రజాస్వామ్యమే నడుస్తున్నదా పాల్వంచలో? ఎవరికైనా ఏదైనా వనరు ఉందంటే ముందు స్థానికులకు అవకాశం కల్పించాలి. తదుపరి మిగిలితేనే దానికి ఇంకా అవకాశం ఉంటేనే ఇతర వాళ్ళకి అవకాశం కల్పించాలి. అది కూడా స్థానికుల పర్మిషన్ తో కల్పించాలి. కానీ స్థానికులనే బయటికి నెట్టి స్థానికుల పర్మిషన్ లేకుండా, ఇక్కడ ఎటువంటి అనుమతి లేకుండా, ఎక్కడన్నా అనుమతి పొంది ఇక్కడ మొదటి నుంచి అనుమతి పొందినటువంటి వి శ్రీలత కాంట్రాక్టరు అనే పర్మిషన్ తో తోలుతున్నటువంటి నూట ఇరవై తొమ్మిది మంది లారీ ఓనర్లు ఇలా రోడ్డును పడేసినటువంటి దుర్మార్గ వైఖరి ఇలా అవలంబిస్తా ఉన్నారు. నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారు కూడా ఆలోచించాలి. మీరు కూడా తక్షణమే, ఒకవేళ వాళ్ళకి పర్మిషన్ ఉండొచ్చు, వీళ్ళకి అంతకంటే ముందుంది కదా, మొదటి నుంచే తోలుతున్నారు కదా, ముందు వదిలేసి వెనకొండి పెట్టడం దుర్మార్గ వైఖరి. రేపు ఏదైనా వాడికి అవసరం లేదనుకుంటే, ఇంతకంటే అదనపు లాభం జరుగుతుంది అనుకుంటే వాడు వెళ్ళిపోతాడు. అప్పుడు ఎవరిని పెట్టుకుంటారండి మీరు? ఇక్కడ ఎవరు దాన్ని మొత్తం ఖాళీ చేయాలి. ఇప్పుడు స్థానిక కొత్తగూడెం ఎమ్మెల్యే గౌరవనీయులు కోనూరి సాంబశివరావు గారి కృషితోటి ఇవాళ సిక్స్టీన్ హండ్రెడ్ పవర్ ప్లాంట్ మెగావాట్ల పవర్ ప్లాంట్ ఇవాళ మంజూరైంది. దానికి ప్రతిపాదనలు కూడా జరుగుతా ఉన్నాయి. దానికి నాలుగు వందల ఎకరాల భూమి కావాలి. ఆ భూమిని ఇవాళ మొత్తం ఈ ఇలాంటి యాసును మొత్తం ఖాళీ చేస్తే ఒక రెండు మూడు వందల ఎకరాలు అక్కడ చేయలేటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా ఎంత త్వరితగతిన దాన్ని ఖాళీ చేస్తే అంత ఉపయోగపడే అవకాశం ఉన్నది. ఆ అవకాశాన్ని చేయాలంటే కూడా ఇక్కడ స్థానికులే చేయాలి. గతంలో వంద నూట ముప్పై లారీలు తోలినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ పదిహేను పదిహారు లారీల కంటే ఎక్కువ తోలినటువంటి పరిస్థితి ఉన్నది. అంత తక్కువ ఉన్న వానికి ఎందుకు ఇవ్వాలి? ఇంత ఎక్కువ చేసి ఇక్కడ సేవ చేస్తున్నటువంటి వీళ్ళని ఎందుకు రోడ్డుకు నెట్టేయాలి? ఇలాంటి వైఖరిని విడనాడాలని ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి ఆ యొక్క ధన రాజకీయ పలుకుబడి కలిగినటువంటి పుచ్చకాయల వీరభద్రం ఒక్కరికే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ నూట ఇరవై తొమ్మిది మంది లారీ ఓనర్లకు కూడా అవకాశం కల్పించి వెంటనే ఈ బండ్లను కూడా యాస్పాండ్లోకి తీసుకొని తక్షణమే యాస్పాండ్ ఖాళీ చేసి పదహారు వందల మెగావాట్ల ప్లాంటుకు దాని నిర్మాణానికి పునర్నిర్మాణానికి అవకాశం కల్పించేందుకు కూడా వీలు కల్పించ వీలు కల్పించాలని ఏఐటిసి అనుబంధ లారీ ఓనర్స్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జిందాబాద్ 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 జిందాబాద్. కల్పించాలి స్థానిక లారీ ఓనర్లకు కేటీపీఎస్ లో వెంటనే, యాస్ పాండులో స్థానిక లారీ ఓనర్లకు వెంటనే అవకాశం కల్పించాలి. స్థానిక యాస్ పాండులో స్థానికులకు వెంటనే వర్ధిల్లాలి ఏఐటిసి. జిందాబాద్ జిందాబాద్. నశించాలి పుచ్చకాయల వీరభద్రం దుర్మార్గ వైఖరి. స్థానిక లారీ ఓనర్లను మోసం చేసే పుచ్చకాయల వీరభద్రం దుర్మార్గ వైఖరి. ఓకే, ఉందా మీ లోగో?
నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారి మొండి వైఖరి. నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారి మొండి వైఖరి. నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారు స్థానిక లారీలకు వెంటనే, స్థానిక లారీలకు వెంటనే, నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారు స్థానిక లారీలకు వెంటనే, కాంట్రాక్టర్ వీరభద్రం నిరంకుశ వైఖరి. స్థానికేతరుడు కాంట్రాక్టర్ వీరభద్రం వైఖరి. స్థానికేతరుడు కాంట్రాక్టర్ వీరభద్రం నిరంకుశ వైఖరి. నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారి మొండి వైఖరి. నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ వారి మొండి వైఖరి.